రేపు బుధవారం అలానే కాకుండా మనకు అష్టమి చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా రెండు లవంగాలతో ఇలా చేయండి. మీ కష్టాలు కన్నీళ్లు పోతాయి, కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా విపరీతమైన సంపాదనతో పాటు మీకుండే ఇబ్బందులన్నీ కూడా తొలగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు మనకు బుధవారం కదండి, చాలా అద్భుతమైన రోజు అనమాట. అలానే కాకుండా రేపు ఏంటంటే కనుక అయోధ్యలో అంటే బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగిన రోజు అని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ చక్కగా మీరు ఈ లవంగాల పరిహారం చేసుకోండి. అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక లవంగాల గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. లవంగాలతో ఏ పరిహారం చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. లవంగాలే కదా అనుకుంటాం, కానీ లవంగాలు ఏంటంటే కనుక కష్టాన్ని తీర్చేసి ధనాన్ని తెచ్చిపెట్టి మనకేంటంటే కనుక ఆదాయ మార్గాలను అంటే చూపుతూ ఉంటాయన్నమాట. ధన ద్వారాలను తెరిపిస్తాయి, ధనం వచ్చేలాగా కూడా చేయటానికి ఈ యొక్క లవంగాలు ఉపయోగపడతాయి. కావున ఈ విధంగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. బుధవారం ఏంటంటే కనుక మనకు బాలరాముడి యొక్క అంటే ప్రతిష్టాపన జరిగిన రోజు కదా. అంటే ఆ రోజే అంటే హిందువులకు అంటే చాలా వరకు కూడా అండి ఎన్నో సంవత్సరాల నుంచి వేచి చూస్తున్న కళ అనేది నెరవేరింది. అలానే కాకుండా రేపు మీరు మర్చిపోకుండా మీ ఇంట్లో ఈ విధంగా దీపారాధన చెయ్యండి. అంటే రాముడి యొక్క అంటే రూపంగా భావించుకుని మనం విష్ణువుని కానీ వెంకటేశ్వర స్వామిని కానీ పూజించవచ్చు. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించుకుని ఇంట్లో ఏంటంటే కనుకనండి చక్కగా దీపారాధన చెయ్యండి. రేపు పిండి దీపం చేసినా నార్మల్ దీపం చేసినా కానీ మీరు తమలపాకుపై కానీ రావి ఆకుపై కానీ దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో ఒక యాలక్కాయని వేయండి. యాలక్కాయ కావచ్చు, లవంగాన్ని కావచ్చు, వేస్తే చాలా మంచిదనమాట. ఐదు ఒత్తులతో దీపం పెడితే అదృష్టం అండి. ఇలా దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కని పెట్టేసి ఆ తర్వాత మనం ఏంటంటే కనుక పోయిన సంవత్సరం దాచుకున్న అక్షంతలు ఉన్నాయి కదండి. ప్రతి ఒక్కరు కూడా రాముల వారి అక్షంతలను దాచుకున్నారు కదా, అంటే దాచిపెట్టారు కదా. ఆ అక్షంతలను తీసుకుని తలపైన వేసుకుని రాముల వారి యొక్క ఆశీస్సులను పొందండి. అలానే కాకుండా రాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీ ఇంటి కష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీ యొక్క కోరికలు తీరుతాయి, మీకంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా ఇంట్లో దీపం పెట్టుకున్న సరిపోతుంది. తులసికోట దగ్గర కూడా దీపం పెట్టడం వల్ల కూడా అదృష్టం ఐశ్వర్యం మనకు కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు అంటే వార్షికోత్సవం కావున ఈ విధంగా మనం ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా మనకు ఉంటుంది. మన ఇంట్లో కనకవర్షం కురుస్తుందని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత మనం ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. మన ఇంట్లో మనకి ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. మన జీవితంలో కూడా మనం కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. కష్టాలు కన్నీళ్లు మానవ జీవితంలో సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటూనే ఉంటాయి. కొంతమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమందికి తక్కువ ఉంటాయి. ఎలాగైనా సరే పోగొట్టుకోవాలని రకరకాల పరిహారాలు రకరకాల పనులు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుకనండి కష్టాలు పోవు కదా. పోనప్పుడు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. అంటే నార్మల్గా ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇరుగువారు బాగుంటారు, పొరుగువారు బాగుంటారు, అలానే కాకుండా అందరూ బాగున్నారు, మేమే బాగాలేమని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు కూడా ఈ యొక్క లవంగాల పరిహారం ఉపయోగపడుతుంది. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమండి. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. సుగంధ ద్రవ్యాల్లో లవంగాలు ఒకటండి. కాబట్టి ఏంటంటే లవంగాలతో మనము ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే రెండే రెండు లవంగాలు తీసుకోండి, ఎక్కువగా కూడా మనకు అవసరం లేదనమాట. మనం కూడా లైఫ్లో ఎదగాలి, బాగా అంటే సెటిల్ సెట్ అయిపోవాలి, బాగా సెటిల్ అవ్వాలి, మంచి స్థాయిలో ఉండాలి, మాకు కష్టాలు ఉండకూడదు, మా కన్నీళ్ళు రాకూడదు అనుకునేవారు ఐదు బుర అంటే బుధవారాల పాటు ఈ పరిహారం చెయ్యండి. అలా చేయటం వల్ల మంచి రిజల్ట్ని మీరు చూసే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఉన్నత అంటే శిఖరాలను అందుకునే అవకాశం ఉంటుంది. లైఫ్లో సెట్ అయిపోతారు. గుర్తుపెట్టుకోండి, మన స్తోమతకు తగ్గట్టు మనం సెట్ అవుతాము. అంటే చాలా వరకు కూడా అనుకుంటారు గొప్ప గొప్ప వాళ్ళలాగా కావాలని. అంటే గొప్ప గొప్ప వాళ్ళలాగంటే కనుకనండి అవ్వచ్చు, కాకపోతే మన స్తోమతకు తగ్గట్టే భగవంతుడు మనని ఎంచుకుంటూ ఉంటాడు, మన స్తోమతకు తగ్గట్టే మనల్ని ఉంచుతూ ఉంటాడు. కాకపోతే ఏంటంటే కనుక మానవ జీవితంలో కొన్ని తప్పుల వల్ల, కొన్ని అంటే మనం తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల ఏంటంటే కనుక జీవితంలో కష్టాలు ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటి కష్టాలను మనం తీర్చుకోవటానికి చిన్న చిన్న పరిహారాలు కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. కాబట్టి వాటిని మనం ఏంటంటే కనుక చక్కగా ఆచరించినట్టయితే ఆ కష్టాల నుంచి మనకు విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. అందుకే మీరు బుధవారం రోజున ఎప్పుడైనా సరే చేయొచ్చు పరిహారం. రెండు లవంగాలను తీసేసుకుని ఆ లవంగాలను ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. అలా పట్టేసుకుని సంకల్పం చెప్పుకోండి. ఏ కష్టం వస్తుంది, ఏ బాధ వస్తుంది, ఎంత కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, అలా ఎంత సఫర్ అవుతున్నారో అదంతా కూడా మీరు చెప్పాలండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ లవంగాలను తీసుకెళ్లి మీరేంటంటే కనుక వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ రోజు మన అష్టమి కూడా ఉంది కాబట్టి అష్ట కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అష్టమి రోజున ఏది చేసుకున్నా కానీ బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుంది, మన సుడి తిరుగుతుంది, మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది చూడటానికి అవకాశం ఉంటుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే మనకేంటంటే కనుక ఒక మెరికల్ జరిగినట్టు అనిపిస్తుంది అనమాట. అబ్బాయి ఎంత బాగుంది, ఎంత హాయిగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది అన్న ఒక భావన అనేది మనలో కనిపిస్తుంది. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి. పరిహారం చేసి మీరు సంకల్పం చెప్పుకొని తీసుకెళ్ళి వేప చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. మీరే ఏంటంటే కనుక షాక్ అవుతారనమాట. ఇంతలాగా ఈ పరిహారం మాకు ఉపయోగపడిందా, ఇంత బాగా మాకు సిద్ధించిందా అనుకుంటారనమాట. అలా మనకేంటంటే కనుక లవంగాల పరిహారం విత్ ఇన్ సెకండ్స్లో రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందండి. లవంగాలే కదనుకుంటారు చాలామంది, కానీ లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటి. లక్ష్మీదేవి ఇష్టపడే సుగంధ ద్రవ్యాల్లో లవంగాలు చాలా అన్నమాట, చాలా ఇష్టం అనమాట ఆ తల్లికి. ఆ లవంగాలు ఏంటంటే కనుక ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి లవంగాలతో ఏది చేసుకున్నా కానీ మానవుడికి అంటే ఖచ్చితంగా జరగని పని కూడా జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఇలా లవంగాలతో ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇదేంటంటే కనుక మీ కష్టాలను తీర్చి మిమ్మల్ని ఒక స్థితిలో ఉంచటానికి, మీ స్థితిగతులను మార్చటానికి, మీ జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులను తొలగించడానికి మొదటి పరిహారం ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు చెప్పే ఈ రెండో పరిహారం అండి, ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అలానే మీరు ఏం చేయండి అంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, రాత్రి సమయాలలో మనం పడుకుంటే నిద్ర పట్టదు, ఏం చేయాలో అర్థం కాదు. మనకేంటంటే ఆలోచనలు వస్తూ ఉంటాయండి. రేపు ఏం చేయాలి, లైఫ్లో ఎలా ఎదగాలి, ఎందుకు ఇలా జరుగుతుంది మా లైఫ్లో, మాకెందుకు సంపాదన పెరగడం లేదు, మాకెందుకు దైవానుగ్రహం లేదు, మాకే భగవంతుడు ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడని కొంతమంది ఏంటంటే కనుక అదే పదిగా ఆలోచించుకుని పడుకుంటారు. కొంతమందికి ఏంటంటే మానసిక ప్రశాంతత అంటే కోల్పోతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక దిష్టి దోషం ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం ద్వారా కూడా మీకు మంచి మేలు అయితే చేకూరుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రాత్రి సమయాలలో గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఎవరైనా చేయొచ్చు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా చేయొచ్చు, ఎవరు చేసినా కానీ ఫలితం ఉంటుంది. అందుకే మీరు ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు పడుకునేటప్పుడు తల దగ్గర పెట్టుకోవాలి. గాజు గ్లాసులో నీళ్లు ఇలా పెట్టేసుకుని పడుకోవాలండి. నీళ్లు నారాడిగా చెప్పబడతాయి. లవంగాలు ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి రెండు కలుస్తున్నాయి కావున అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం మారిపోయి మనకేంటంటే కనుక డిప్రెషన్, బాధ, ఇబ్బంది, ఆలోచన, అలానే కాకుండా ఏంటంటే మనకు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మాకు ఏదో జరిగిపోతుంది తెలియకుండానే చల్లటి చెమటలు వచ్చి బుగులు బుగులు లేస్తుందండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. అంటే ఇప్పుడు మనం ఏదైనా సరేనండి చూసామనుకోండి, ఆ భయం అనేది మన మనసులో ఉండిపోతుంది, అది పోనే పోదనమాట. అలానే ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు మనకు మనం ఏంటంటే కనుక భయపడిపోతూ ఉంటాం, చాలా భయపడతాం, లో నుంచి భయం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది కానీ అది బయటికి తెలియదు కదా. అలానే కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి, కాళ్ళు చేతులు ఏంటంటే కనుక చల్లటి చెమటలు వస్తాయి, బుగులు బుగులుగా ఉండేసి భయం భయంగా ఉండి ఏం చేస్తున్నామో కొన్ని సిచ్యువేషన్స్లో మనకే అర్థం కాని అంటే సిచ్యువేషన్లో ఉంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మళ్ళీ ఇంకోసారి ఈ పరిహారం చేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక మీకు బుగులు కావచ్చు, ఆందోళన కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఏది ఉండదనమాట. కొంచెం యాక్టివ్నెస్ అనేది కనిపిస్తుంది. అలానే కాకుండా యాక్టివ్గా ఉండగలుగుతారు, మంచి ఫలితాన్ని పొందగలుగుతారు, మీ జీవితాన్ని ఏంటంటే మీ చేతులతోనే మార్చుకోగలుగుతారండి. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట ఈ లవంగాల పరిహారం. అందుకే ఇది మనకు పరిహార శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే రాత్రి సమయాలలోనే చేసుకోవాలి. అంటే రాత్రికి పడుకునేటప్పుడు మాత్రమే చేయాలి. తెల్లవారేసరికి ఎంతో కొంత ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితం చూసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అందుకే ఇలా గాజు గ్లాసులో నీళ్ళని తీసుకొని రెండు లవంగాలను తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మా భుగులు, మా ఆందోళన, మా భయము ఇవన్నీ కూడా తొలగిపోయి మాకు మంచి జరగాలి, మాకు అద్భుతమైన ఫలితాలు రావాలి, మా జీవితం మారిపోయి మా జీవితం అంటే సుఖంగా సంతోషంగా ఉండాలి, అలానే కాకుండా మేము కూడా బాగుండాలని సంకల్పం చెప్పుకొని ఆ రెండు లవంగాలు ఆ నీటిలో వేయండి. అలా ఆ గాజు గ్లాసులో నిండుగా నీళ్ళని తీసుకోకండి, కొంచెం తక్కువగా నీళ్ళని తీసుకోండి. అలా తీసేసుకున్న ఈ నీటిలో ఈ రెండు లవంగాలు వేసేసి పడుకునేటప్పుడు తలపై భాగంలో పెట్టి పడుకోండి. ఇలా పడుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక మీలో మీకు తెలియకుండా ఉండే కారాత్మక శక్తి కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, అలానే కాకుండా మీ ఇంట్లో అంటే ఒకవేళ మీలో మీకు తెలియకుండా ఏదైనా దుష్టశక్తి ఉంది అంటే ఇప్పుడు చెడు అంటే కనుక ఇంకా నెగిటివ్ అంటే మనకు తెలియని కారాత్మక శక్తే కదండి, చాలామందికి తెలియదు విషయము. అలా ఏంటంటే కనుక అది ఒకవేళ ఉన్నట్టయితే ఆ నీళ్లు తీసేసుకుంటాయి, ఆ నీళ్లు లాగేసుకుంటాయి, అందులో ఏంటంటే కనుక నీలం చేసుకుంటాయి. అలానే కాకుండా ఆ నీళ్లు ఆ చెడు శక్తిని కట్టేస్తాయి. అలానే చేతిలో పట్టుకుని లవంగాలకు మన సంకల్పం చెబుతున్నాం కాబట్టి మనకు మంచి జరుగుతాయి. అలానే ఏంటంటే కనుక నీళ్లపై బరువు పెట్టకూడదు, మూతలు కానీ ఏది వేయకూడదు. అలానే మీరు ఏంటంటే కనుక పడుకునేటప్పుడు అటు నుసిలి ఇటు నుసిలి ఆ నీటిని పడపోయకూడదండి. అంటే కింద ఒలగబోయకూడదు, అంటే ఇలా కింద పడకూడదు ఆ నీళ్ళు, అలాగే ఉంచాలి. మనం పరిహారం చేసుకుని అది మధ్యరాత్రి వరకు పెట్టుకొని తెల్లారి దాకా పెట్టుకొని లాస్ట్ మూమెంట్లో కూడా నీళ్లు పడిపోతే పరిహారం వేస్ట్ అయిపోతుంది కదా. కాబట్టి కొంచెం దూరంగా పెట్టుకోండి, ఏం పర్వాలేదు. దూరంగా పెట్టేసుకొని వదిలేసుకొని ఆ తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని ఒక చెట్టు మొదట్లో పోయండి. కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం అస్సలు పోయకండి. అలా పోస్తే ఏంటంటే కనుక తులసమ్మ అంటే మనకు చాలా వరకు కూడా శపిస్తుంది, అంటే దిష్టి నీళ్ళలాగా ఒక రకంగా చెప్పాలంటే. అందుకే ఏ మొక్క మొదట్లోనైనా సరే పోయొచ్చు, కానీ మనం ఏంటంటే తులసి మొక్క మొదట్లో అయితే పోయకూడదు. ఇలా లవంగాలతో ఈ పరిహారం చేయడం ద్వారా అయితే మీకు మంచి జరుగుతుంది, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా అండి అదృష్టం ఐశ్వర్యం అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే బుగులు, ఆందోళన, భయంతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడగలుగుతారు. తెలియకుండా మనలోనే మనం కొన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకుంటామండి. మనకేంటంటే కనుక కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఏదైనా కష్టం ఉందనుకోండి, ఇంకా మనకు తెలియకుండా కొంచెం ఆలోచించుకుంటే కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. అలా ఏంటంటే ఏడుస్తూ ఉంటాం కొన్ని సిచ్యువేషన్స్లో. ఆ ఏడుపు కూడా పోవటానికైతే ఈ లవంగాల పరిహారం మనకు అనుకూలిస్తుంది. ఇదన్నీ కూడా ఏంటంటే గ్రంథాల్లో చెప్పబడ్డవి. ముందు చెప్పిన పరిహారం కూడా మనకు అనుకూలిస్తుంది. రెండో పరిహారం కూడా hundred and two hundred percent ఫలితం తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చేస్తుంది. మనకంతా కూడా మంచి జరిగేలాగా చేసి మనకు ఇబ్బంది అనేది లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. ఇలా బుగులు, ఆందోళన, భయం లేసినప్పుడు మనం ఏం చేస్తామండి, ఎక్కడికైనా వెళ్ళి మంత్రం వేయించుకోవటం, యంత్రం వేయించుకోవటం చేస్తాం. ఆ యంత్రాలు మంత్రాల కంటే కూడా ఈ నీళ్ల పరిహారం, ఈ లవంగాల పరిహారం అయితే మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలా వరకు కూడా అనుకూలించే పరిహారం, అనుకూలతని కలిగి ఉండే పరిహారం. కాబట్టి బుధవారం అష్టమి ఉంది కదండి. అష్టమి రోజు నార్మల్గా అష్ట కష్టాల నుంచి మనం బయటపడటానికి, అష్ట దరిద్రాలను తొలగించుకోవటానికి, అష్ట ఐశ్వర్యాలను మనం పొందటానికి అష్టమి రోజున చాలామంది కూడా రకరకాల పరిహారాలు పనులు చేస్తూ ఉంటారు. మీరు కూడా రేపు అష్టమి తిథిని వదులుకోకుండా చక్కగా ఈ పరిహారం చేయండి. అందులో రేపు మనకు అద్భుతమైన తిథి కూడా ఉందన్నమాట. అలా ఈ రెండు తిథులు మనకు బాగా కలిసి వచ్చాయి కాబట్టి మనం చేసే పరిహారానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది, అంతే ఫలితాన్ని మనం చూడగలుగుతాం. కాబట్టి మొదటి పరిహారం ఏంటంటే కనుక రెండు లవంగాలను తీసుకుని సంకల్పం చెప్పుకుని జీవితంలో ఎదగాలని ఆ లవంగాలని వేప చెట్టు మొదట్లో పడేయటం. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక మీకుండే ఇబ్బంది, భయం పోవటాన్ని అంటే పోగొట్టుకోవాలని రెండు లవంగాలను తీసుకుని గాజు గ్లాసులో వేసేసుకుని మీ తలపై భాగంలో పెట్టి నిద్రించడం. ఇలా ఈ రెండు పరిహారాలు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. మానవుడి యొక్క జీవితాన్ని మార్చి వారికి ఉండే ఇబ్బంది తొలగిస్తాయి. ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా ఏంటంటే కనుక లవంగాలకు సంబంధించింది అండి. లవంగాలు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి మనము అంటే లవంగాలని దైవం ముందు పెట్టి వాటిని తీసుకుని మనం తినటం వల్ల నార్మల్గా ఏమవుతుందంటే కనుక గ్రహాల్లో కొన్ని స్థితిగతులు బాగుండవు. గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, రాహుకేతు ప్రభావాలు ఉండటం, మనని పట్టి పీడించటం, ఇబ్బంది కలగటం, అంటే కొన్ని బాధలు మనం అనుభవించటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి లవంగాల పరిహారం అనేది మనకు చక్కగా సిద్ధిస్తుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అందుకే మీకు ఏదైనా సరే మీ జీవితంలో ఇలా జాతకం అనుకూలించటం లేదు, జీవితంలో కష్టం వస్తూ ఉంటుంది, అలానే కాకుండా ఇబ్బంది అధికంగా ఉందని బాధపడతారు కదా. అలా బాధపడకుండా ఒకటికి రెండు సార్లు ఇది ప్రతిరోజు చేయొచ్చు. ఇది బుధవారం చేయాలని రూల్ లేదు. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం లవంగాలది ప్రతి దినము కూడా చేసుకోవచ్చు. ప్రతి దినం చేయటం వల్ల కూడా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రెండు లవంగాలను తీసేసుకొని మీరు పూజ చేసుకుని చేసుకోకపోయినా నార్మల్గా మనం ఒంటి స్నానం చేసుకున్నప్పుడు అమ్మవారి పటం ముందు, అంటే మన ఇష్టదైవం అండి, లక్ష్మీదేవి పటం ముందని కూడా కాదు, మీ ఇష్టదైవం పటం ముందు రెండు లవంగాలను పెట్టండి. పెట్టేసి సంకల్పం చెప్పుకోండి. జాతక దోషాలు పోవాలి, గ్రహ దోషాలు పోవాలి, జాతకం బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు అనేసి చెప్పుకొని రెండు లవంగాలను పెట్టుకొని ఆ తర్వాత వాటిని తీసేసి వాటిని ఏంటంటే కనుక చక్కగా తినేయండి. తినడం అంటే కనుక నోట్లో పెట్టుకొని చప్పరించుకుంటూ వాటి అంటే మనము వాటి రసం అంతా కూడా మింగుతూ ఆ లవంగాలను తినేస్తే ఏమవుతుందంటే కనుక గ్రహస్థితి మెరుగుపడుతుంది. అలానే కాకుండా ఇలా తినటం వల్ల ఆరోగ్యానికి కూడా మంచి మేలు. అలానే వచ్చేసి ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. దైవానుగ్రహం వల్ల ఇంకా మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది రావటానికి అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇదేంటంటే ఇలా ప్రయత్నించండి, ప్రతిదినం చేయొచ్చు. రెండు తినలేమనుకునేవారు ఒక లవంగాన్ని కూడా నోట్లో వేసుకొని చక్కగా నమిలి తినేయొచ్చు. అలా కూడా మనకు గ్రహస్థితి మెరుగుపడి జాతక దోషాలతో పాటు రాహుకేతు ప్రభావాలతో పాటు గ్రహాలు ఒక స్థితిగతిలో ఉండి మంచి ఫలితాంతో పాటు దైవానుగ్రహాన్ని కూడా మనం కలిగించుకోగలుగుతామండి.